పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. టీడీపీ జనసేన కాదు, బీజేపీకే పట్టు. ఎవరు అధికారంలో ఉన్నా బీజేపీకి ప్లస్. ప్రతిపక్షంలో ఉన్నా సపోర్టు మాత్రం బీజేపీకే. ఏపీలో ప్రత్యర్థులు లేరు, అందరూ మిత్రులే. వెరైటీ పాలిటిక్స్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ప్రస్తుతం వెరైటీగానే ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే ఒక కేంద్ర పార్టీకి ప్రాంతీయ పార్టీలకు ఎప్పుడూ పడదు. గతంలో కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి అలాగే పడలేదు. అలాగే గతంలో కేసీఆర్కు కాంగ్రెస్ పార్టీకి పడలేదు. అలాగే ఏ ప్రాంతీయ పార్టీ చూసినా తెలుగు రాష్ట్రాల్లో ఎవరితో ఎవరికి పడని పరిస్థితి. గత ప్రస్తుత రాజకీయాల పరిణామాలు పరిశీలిస్తే ఇప్పుడు ఈ విషయం మాత్రం కాస్త వెరైటీగా ఉంటుంది. ఏపీ విషయమే తీసుకుంటే రాష్ట్రంలో బీజేపీకి తిరుగులేదు. ఎందుకంటే వైసీపీ నుంచి ఎలాంటి ప్రమాదం లేదు. ఇక టీడీపీ నుంచి జనసేన నుంచి పూర్తి మద్దతు ఉంటుంది. అది ఆ జాతీయ పార్టీకి పెద్ద ప్లస్ పాయింట్ అనే చెప్పాలి. ఏ రాష్ట్రంలోనైనా ప్రాంతీయ పార్టీలు ప్రత్యర్థులుగా ఉంటూ కేంద్రంలో ఉన్న ప్రభుత్వాన్ని ఒకరు మద్దతిస్తే మరొకరు వ్యతిరేకిస్తారు. కానీ ఏపీ రాజకీయాల తీరే వేరు. 2014లో రాష్ట్ర విభజన నాటి నుంచి ఇక్కడ ప్రధాన ప్రాంతీయ పార్టీలైన తెలుగుదేశం, వైసీపీల కేంద్రంలో ఉండే బీజేపీ వైపు నిలుస్తున్నాయి. 2014 ఎన్నికల్లో టీడీపీ నేరుగా బీజేపీతో పొత్తు పెట్టుకుని రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చింది. అదే సమయంలో ప్రతిపక్షంగా ఉన్న వైసీపీ కూడా కేంద్రంలో ఉన్న బీజేపీకి అనేక సందర్భాల్లో మద్దతుగా నిలిచింది. ఒకనాడు ప్రారంభమైన దోస్తీ నేటి వరకు కొనసాగుతూనే ఉంది. 2014లో కేంద్రంలో, రాష్ట్రంలో ప్రభుత్వాలను ఏర్పాటు చేసిన టీడీపీ, బీజేపీలు తర్వాత విభేదాలతో విడిపోయాయి. ఎన్డీఏ నుంచి టీడీపీ బయటకు వచ్చేసింది. 2019 ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావడంతో నాటు బీజేపీని వ్యతిరేకించిన చంద్రబాబు దాదాపు 5 ఏళ్లు ఢిల్లీకి వెళ్లలేదు. 2019 ఎన్నికల ఫలితాల తర్వాత బీజేపీ పట్ల టీడీపీ సాఫ్ట్ కార్నర్గా వ్యవహరిస్తూ వచ్చింది. అంతేకాదు, టీడీపీకి చెందిన రాజ్యసభ సభ్యులు నలుగురు బీజేపీలోకి వెళ్లిపోయారు. ఇక అప్పటి నుంచి నాడు అధికారంలో ఉన్న వైసీపీ, ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ కూడా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి మద్దతిస్తూ వస్తుంది. 2018లో జరిగిన ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్న టీడీపీ చివరకు 2019 ఫలితాల తర్వాత మాత్రం తిరిగి బీజేపీకి దగ్గరయ్యే ప్రయత్నం చేసింది. 2024లో తిరిగి టీడీపీ, జనసేన, బీజేపీలు కలిసి పోటీ చేసి అధికారంలోకి రాగలిగాయి. ఇక గత 10 ఏళ్ల నుంచి ఏ ఎన్నికల్లో ఏ ఫలితం వచ్చినప్పటికీ అలాగే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి అవసరమైన సమయంలో టీడీపీ, వైసీపీలు నేరుగా మద్దతు ప్రకటిస్తూ వస్తున్నాయి. ఒక రకంగా చూడాలంటే టీడీపీ, వైసీపీలు రెండు బీజేపీని శత్రువుగా చూడడం లేదు. రాష్ట్రాన్ని విభజించిన కాంగ్రెస్కు మాత్రం దగ్గరయ్యే ప్రయత్నం చేయలేదు. అందుకే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లోనూ అలాగే కేంద్ర ప్రభుత్వం ఆమోదించే ప్రతి బిల్లుకు కూడా సమర్థించే పరిస్థితులు వచ్చాయి. అందుకే ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి శత్రు పార్టీ అంటూ ఏమీ లేదు, అందరూ మిత్రులే. అదే పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో మాత్రం ఇటు ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్, అటు జాతీయ పార్టీ కాంగ్రెస్ వ్యతిరేకంగా ఉండగా ఏపీలో మాత్రం భిన్నమైన రాజకీయ పరిస్థితులున్నాయి. భవిష్యత్తులోనూ ఇలాగే కొనసాగే అవకాశాలున్నాయి. ఎవరు అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా సపోర్టు మాత్రం బీజేపీకే ఇవ్వడం మాత్రం ఇక్కడ రివాజ్గా మారింది. తాజాగా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లోనూ వైసీపీ మద్దతు పలకడంతో మరొకసారి ఇది చర్చనీయాంశంగా మారింది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.